అందరికీ నమస్కారం. ఈరోజు కల్తీ మద్యం ప్రతి చోట కూడా విచ్చలవిడిగా కూటమి ప్రభుత్వం మరి సప్లై చేస్తున్న విషయం పైన మన మనమంతా కూడా ధర్నా చేసి దాన్ని అరికట్టాలి అని చెప్పేసి ఈరోజు ధర్నా కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, జెడ్పీటీసీ, ఎంపీ ఎంపీపీలు, సర్పంచులు, నాయకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం మనందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా ప్రజలకు మేలు చేసే ఒక్క పని కూడా ఏ నాయకుడు చెయ్యలేదు అన్నది మనమంతా కూడా గమనిస్తున్నాము. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇదే గుత్తి సర్కిల్ దగ్గర తమ్ముళ్ళు మీకందరికీ నాణ్యమైన మద్యాన్ని నేను అందిస్తాను అని చెప్పాడు. మరి చెప్పిన మాట ఏం చేశారు? ఈ రోజు ప్రజల ప్రాణాలంటే కూడా లెక్క చేసే విధంగా లేరు ఈ నాయకులు, ఈ కూటమి ప్రభుత్వం నాయకులు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, మీరు మేమంతా కూడా ఒకటే హెచ్చరిస్తున్నాము, మీరు ఇచ్చిన మాటలు ఎలాగో నిలబెట్టుకోరు. కనీసం ప్రజలంటే కనీసం కనికరం చూపి మరి పేద ప్రజలను ప్రాణాలతో చెలగాటమాడుతుంటే ఎవరు కూడా సహించరు. ఈ రోజు యువతనంతా కూడా నాశనం చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ చూసినా విచ్చలవిడిగా మద్యం సప్లై జరుగుతూ ఉంది. మరి గతంలో బెల్ట్ షాపులు అనేవే లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, మరి మీరు రాష్ట్రమంతా డెబ్బై ఐదు వేల బెల్ట్ షాపులకు పర్మిషన్లు ఇచ్చి, అలాగే రూ పర్మిట్ రూములకు కూడా పర్మిషన్లు ఇచ్చి ఈ దందానంతా కూడా నడుపుతున్నారు. మరి ఈ రోజు పబ్లిక్ గా వాళ్ళంతా కూడా నకిలీ మద్యాన్ని తయారు చేస్తూ దొరికితే కూడా మీరు పట్టనట్టు వారిని కేసు పెట్టామని చెప్పేసి తిప్పుతూ, మరి వాటి ఆధారాలు దొరికినా కూడా కూడా మీరు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. మరి ఖచ్చితంగా రాబో రోజుల్లో మీ నాయకులందరినీ కూడా గద్దె దింపి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకొని ఇదే గుంతకల్ నియోజకవర్గంలో వెంకట్రామరెడ్డిని ఎమ్మెల్యే చేసుకునే వరకు కూడా
నాయకత్వం, వెంకటరమణ నాయకత్వం.
అందరికీ కూడా గమనించండి, చంద్రబాబు నాయుడు మాటలు వింటూ పోతే రాబో రోజుల్లో ఖచ్చితంగా కూడా మరి ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఇప్పుడు నిన్ననే ఆరోగ్యశ్రీని కూడా బంద్ చేశారు. మరి ఈ కల్తీ మద్యం ద్వారా ఎంతమంది కిడ్నీలు, లివర్లు లేకుండా పోతాయో ఆలోచించుకోండి. కాబట్టి మీరు దయచేసి మీకు అందరికీ ఒకటే చెప్తున్నాము, జాగ్రత్త పడండి. ఖచ్చితంగా దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఎన్ని ధర్నాలైనా చేసేకి సిద్ధంగా ఉన్నాం, ఎన్ని కేసులు పెట్టినా కూడా సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ధైర్యంగా పోరాడి ఖచ్చితంగా వాళ్ళు ఈ దీనికి సమాధానం చెప్పే వరకు కూడా పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వైవీఆర్ గారి నాయకత్వం, వైవీఆర్ గారి నాయకత్వం, వైవీఆర్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైవీఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి వైవీఆర్ నాయకత్వం. అరికట్టాలి కల్తీ మద్యాన్ని, వర్ధిల్లాలి వైవీఆర్ గారి నాయకత్వం.
అరికట్టాలి అరికట్టాలి కల్తీ మద్యాన్ని, అరికట్టాలి కల్తీ మద్యాన్ని, అరికట్టాలి కల్తీ మద్యాన్ని.
అరికట్టాలి, అరికట్టాలి.